ఫ్రెండ్స్, ఈ ఊరిలో ఒక వ్యక్తికి పెళ్లి అవుతుంది. అండ్ పెళ్లి కూతురు ఎంత అందంగా ఉంటుందంటే ఆ ఊర్లో ఉండే అమ్మాయిలందరూ ఆ పెళ్లి కూతురుని చూసి చాలా ఈర్ష్య పడతారు. అయితే ఈ వ్యక్తి వాళ్ళ నాన్న ఇతన్ని Force చేయడం వల్ల ఇతను పెళ్లి చేసుకుని ఉంటాడు. అండ్ ప్రతిరోజు చాలా బాధపడుతూ ఉండేవాడు. అండ్ ఈ పెళ్లి కూతురు మాత్రం చాలా ఎక్సైట్మెంట్ తో ఉంటుంది. కానీ అప్పుడే ఈ వ్యక్తి వచ్చి నేను నా ఇష్టంతో పెళ్లి చేసుకోలేదు కాబట్టి నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అంటాడు. అండ్ మా నాన్న నన్ను బలవంతం చేయడం వల్ల నేను ఈ పెళ్లి చేసుకున్నాను అంటాడు. అది విని ఈ అమ్మాయికి చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఓటమిని ఒప్పుకోదు. ఎలా అయినా తన భర్త మనసుని గెలుచుకోవాలి అనుకుంటుంది. కానీ ఆ వ్యక్తి మాత్రం ఆమె నుండి చాలా దూరంగా వెళ్ళిపోతాడు. ఇంకొక రోజు ఈ వ్యక్తి తన నాన్న ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళి అక్కడ కొన్ని లెక్కల గురించి డీప్ డిస్కషన్ లో ఉంటాడు. అప్పుడే ఇతనికి ఒక భయంకరమైన సౌండ్ వినిపిస్తుంది. దానితో ఇతను చాలా భయపడిపోతాడు. అండ్ వెంటనే తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంకా ఆ రోజు రాత్రి ఈ వ్యక్తి పడుకొని ఉంటే ఆ వ్యక్తికి రూఫ్ మీద దయ్యం నీడ కనిపిస్తుంది. అది చూసి ఈ వ్యక్తి చాలా భయపడిపోతాడు. ఇంకా అప్పుడే ఈ వ్యక్తి భార్య తన భర్త వాయిస్ విని అక్కడికి వస్తున్నాను వాటర్ని ఇస్తుంది. ఇంకా భార్య ప్రేమను చూసి ఈ వ్యక్తి మనసు కరిగిపోతుంది. తన భార్యగా తనని స్వీకరిస్తాడు. ఇంకా ఇద్దరు కలిసి ఉంటారని చాలా హ్యాపీగా ఉంటారు. రాత్రికి ఇద్దరు రొమాంటిక్ మూడ్ లో ఉంటారు. కానీ ఆ వ్యక్తి మీద ఒక దుష్ట శక్తి పడుతుంది. దానితో అతనికి ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి దుష్ట శక్తి పడ్డ ఈ వ్యక్తికి ఏం జరిగిందో తెలుసుకోవాలంటే పార్ట్ టూ అని కామెంట్ చేయండి.